తెలంగాణ ప్రభుత్వం మరికొన్ని అధికారిక చిహ్నాలను పరిశీలిస్తోంది. ఆర్టిస్టు రుద్ర రాజేశం పలు రకాలుగా లోగోలు డిజైన్ చేశారు. తెలంగాణ మ్యాప్లో బతుకమ్మ, చార్మినార్, రాజముద్రతో ఒక లోగో తయారు చేయగా, తెలంగాణ మ్యాప్లో బతుకమ్మ అమరవీరుల స్తూపంతో మరో లోగో డిజైన్ చేశారు. తాజాగా అమరవీరుల స్తూపం రాజముద్రతో మరో లోగో వైరల్ అవుతోంది. అదే ఫైనల్ అంటూ ప్రచారం జరుగుతోంది. అయితే ప్రభుత్వం మాత్రం ఇంకా ఆ లోగోని ఫైనల్ చేయలేదని చెబుతోంది. అన్ని లోగోలను పరిశీలిస్తున్నామని సీఎం తెలిపారు. ఈ క్రమంలోనే లోగో ఖరారుపై సీనియర్ నేతలు సీఎంతో మంతనాలు జరిపారు. అందరి అభిప్రాయం తెలుసుకుంటున్నారు. అందరి అభిప్రాయంతో లోగో ఫైనల్ చేసి ఆవిర్భావ దినోత్సవం రోజు ఆవిష్కరించాలని నిర్ణయించారు. గత ప్రభుత్వం డిజైన్ చేసిన లోగో వైట్ బ్యాక్గ్రౌండ్తో బ్లూ కలర్ ఆబ్జెక్ట్స్ పెట్టారు. కాకతీయ కళాతోరణం, మధ్యలో చార్మినార్, పైన రాజముద్రతో తయారు చేశారు. 3 భాషల్లో తెలంగాణ ప్రభుత్వం అని రాశారు. ఆ లోగోని ఆర్టిస్ట్ ఏలే లక్ష్మణ్ డిజైన్ చేశారు. 10 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ సర్కార్ మారడంతో లోగోలో కూడా మార్పులు జరుగుతున్నాయి. అధికారంలోకి రేవంత్ సర్కార్ రాగానే లోగోని సమూలంగా మార్చే పనిలో పడింది. పాత లోగోలో రాచరికపు పోకడలున్నాయని, తెలంగాణ ఆత్మ ప్రతిబింబించడం లేదనేది ప్రభుత్వం వాదన. ఈ క్రమంలోనే లోగో మార్చుతున్నారు. గత చిహ్నంలో 3 భాషలుంటే తాజాగా వైరల్ అవుతోన్న ఎంబ్లంలో వరి కంకులు 4 భాషలున్నాయి. పాతది బ్లూ కలర్ ఉంటే ఇప్పుడు ప్రచారం చేస్తున్నది జిగురు రంగులో కనిపిస్తోంది. బార్డర్ సర్కిల్స్ ఒకటి మట్టి కలర్లో ఉండగా మరో సర్కిల్ ఆకుపచ్చ రంగులో ఉంది. లోగో మార్పుకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చారి ఫోనులో అందిస్తారు. చారి, ఏదైతే వైరల్ అవుతున్నాయో వీడియోస్ లోగోకి సంబంధించి, అంటే ఫైనల్ అని, సో దానికి సంబంధించి ఎటువంటి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి? ఫైనల్ అవ్వడానికి ఇంకా ఎంత టైం పట్టొచ్చు?
లోగో ఆవిష్కరణకు సంబంధించి కొత్త లోగో ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశం మీద ప్రభుత్వం గడిచిన వారం రోజులుగా కసరత్తు చేస్తుంది. పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరి అభిప్రాయాలను కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులు, అలాగే తెలంగాణ బిల్లు సందర్భంగా పార్లమెంట్ లో ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీలు, వీళ్ళందరినీ కూడా ఈ సమావేశానికి పిలవాలని పార్టీ నిర్ణయించింది. కోదండరాంతో పాటుగా విజయశాంతి, సత్యనారాయణ లాంటి నాయకులందరినీ కూడా ఈ సమావేశానికి పిలిచారు. ప్రభుత్వం ఇప్పటి వరకు 5-6 లోగోలను సిద్ధం చేసింది. అందరి అభిప్రాయాలను తీసుకున్న తర్వాతనే ఈ లోగోని ఆవిష్కరించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. సాయంత్రం సమావేశం తర్వాత దీని మీద కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే పాత చిహ్నానికి సంబంధించి, పాత లోగోకు సంబంధించినటువంటి కాకతీయ కళా రాజరిక స్వభావానికి సంబంధించినటువంటి అంశం. చార్మినార్ గతంలో నిజాం ప్లేగుకు సంబంధించినటువంటి వ్యాధి వచ్చిన సందర్భంగా దాన్ని ఒక అప్పుడు వేలాది మంది చనిపోయినటువంటి దానికి గుర్తుగా చేసినటువంటి చిహ్నాలు. వీటికి తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి అంశంలో ఎలాంటి పోలిక లేదు కాబట్టి ఇది రాజరిక స్వభావాన్ని వ్యతిరేకంగా ప్రజలకు ఉద్యమంతో వచ్చినటువంటి తెలంగాణ కాబట్టి ఆ ఉద్యమ సారూప్యతని లోగోలో కనపడాలి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా సీఎం రేవంత్ రెడ్డి పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ప్రచారంలో ఉన్నటువంటి 2-3 లోగోలకు సంబంధించినటువంటి అంశాలను చూస్తే రాజముద్రకు సంబంధించి ఒకటి, అలాగే తెలంగాణ అమరవీరులు, తెలంగాణ వచ్చిందంటే దానికి కారణం అమరవీరులు, ఆ అమరవీరుల త్యాగాలను గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వాటిని అమరవీరుల స్తూపాన్ని కూడా ఈ లోగోలో పెట్టాలనేటువంటి ఆలోచనతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. గత ప్రభుత్వం ఏమో రాజరిక పాలనకి, రాజరిక స్వభావానికి ప్రతిబింబించేలా లోగో ఉంది, కానీ మేము వాస్తవిక దృక్పథానికి, తెలంగాణ పోరాటానికి, తెలంగాణ సంస్కృతిని అద్దం పట్టేలాగా ఈ లోగో రూపొందించాలి అనేటువంటి ఆలోచనతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. అందుకు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన నాయకులు, ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజు సాయంత్రం 5 గంటలకు 4 గంటలకి సెక్రటరియట్ లో సమావేశానికి పిలిచారు. అలాగే సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని కూడా ఈ సమావేశానికి పిలిచారు. అయితే బీఆర్ఎస్ మాత్రం దీన్ని ఈ ప్రభుత్వం కొంత మూర్ఖంగా వ్యవహరిస్తుంది, KCR ఆనవాళ్ళు లేకుండా చేసినటువంటి ఆలోచన చేస్తున్నటువంటి విమర్శన చేస్తున్నారు. కానీ అధికార పార్టీ మాత్రం తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి వాళ్ళ గుర్తుగా ఈ లోగో ఉండాలి తప్పితే రాజరిక స్వభావం ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. మొత్తానికి సాయంత్రం 4 గంటలకు జరిగేటువంటి సమావేశంలో కొంత లోగోలకు సంబంధించినటువంటి అంశం మీద.
Right, thanks for the updates Chari.